బిగ్ బాస్ హౌస్లోకి మా పరివారం గెస్టులు వస్తున్న సంగతి తెలిసిందే. ఇక లేటెస్ట్ ఎపిసోడ్లో బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ దీపికా రంగరాజన్ అంటే కావ్య హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక వచ్చి రాగానే తనదైన వెరైటీ స్టెప్పులు, తింగరి మాటలు, పిచ్చి వాగుడుతో అందరి బుర్రలు తినేసింది. తర్వాత హౌస్ మేట్స్ని కొన్ని ప్రశ్నలు అడిగింది. అందులో నిఖిల్ని అడిగిన ప్రశ్న, నిఖిల్ ఇచ్చిన ఆన్సరు హైలైట్ అయింది. ఆ క్వశ్చన్ ఏంటంటే, నీకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, తనకి గతంలో నువ్వంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు ఇష్టం కాదు. ఒకవేళ మీకు తన మీద ఇంకా లవ్ ఉందనుకోండి, అయినా కానీ నాకు నువ్వు వద్దు అని నిన్ను పెళ్లి చేసుకోనని చెప్తుంది. అలా అని ఆ అమ్మాయి వేరే పెళ్లి చేసుకోదు, కానీ మరోవైపు మీ ఇంట్లో నువ్వు నిన్ను పెళ్లి చేసుకోమని మీ ఇంట్లో ఫోర్స్ ఉంటుంది. అప్పుడు నువ్వేం చేస్తావు అని నిఖిల్ని కావ్య అడిగింది. ఈ ప్రశ్నకి నిఖిల్తో సహా హౌస్ మేట్స్ అందరి బుర్రలు బ్లాక్ అయిపోయాయి. కానీ వెంటనే నిఖిల్ ఓ సమాధానం ఇచ్చాడు. ప్రేమ ఉందంటే నేను నిజంగా వెయిట్ చేస్తా, ఎన్నేళ్ళైనా ఖచ్చితంగా వెయిట్ చేస్తా, అమ్మ వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకోను అంటూ సమాధానం ఇచ్చాడు. ఈ మాటలకి కావ్య క్లాప్స్ కొట్టింది. ఇక కావ్య వెళ్లే ముందు నిఖిల్కి ఒక టైట్ హగ్ ఇచ్చి నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పక దక్కుతుంది అంటూ దీపిక చెప్పింది. దీంతో నిఖిల్ నవ్వుతూ thank you, బయటకు వచ్చాక తప్పకుండా కలుస్తా అంటూ బై బై చెప్పేశాడు.